క్రిప్టో కరెన్సీ పేరుతో డబ్బును దొంగిలించిన ముఠాను టోలీచౌకి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల 25న సాయిప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. సాయిప్రసాద్ రెడ్డి క్రిప్టో కరెన్సీ కోసం ఆన్లైన్లో వెతుకుతుండగా అదే ఆన్లైన్లో టోలీచౌకికి చెందిన మాజా అనే వ్యక్తి పరిచయమయ్యాడు. తన మిత్రుడి వద్ద 10 లక్షల రూపాయల విలువైనటువంటి క్రిప్టో కరెన్సీ ఉన్నాయని మాజా నమ్మబలికాడు. ఇక అనంతరం సాయి ప్రసాద్ రెడ్డిని టౌలీచౌకిలోని తన మిత్రుడు ఆఫీస్కి తీసుకుని వచ్చాడు. అక్కడ సాయి ప్రసాద్ వద్ద నుంచి 6,40,000 రూపాయలను తీసుకుని ముఠా దొంగలు ఉడాయించారు. అక్కడే మరో 8 మంది దొంగలు ఉన్నారు. అంతేకాకుండా అక్కడే ఉన్న మరో వ్యక్తి నుంచి కూడా 5 లక్షల రూపాయలు తీసుకుని పారిపోయారు. ఈ కేసుకు సంబంధించి ఐదుగురును అదుపులోకి తీసుకోగా మరో నలుగురు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలియజేశారు.
యూఎస్డిటి డిజిటల్ కరెన్సీ కోసం మనం ట్రై చేస్తున్నప్పుడు అతను ఒక యాప్లో సెర్చ్ చేస్తుంటే, రెడిట్ యాప్లో సెర్చ్ చేస్తుంటే ఈ మన ప్రాంతానికి చెందిన మాజ్ అనే వ్యక్తి అతనికి కాంటాక్ట్ కావడం జరిగింది. అతను ఏం చెప్తాడంటే, నా మాజ్ అనే వ్యక్తి నా ఫ్రెండ్ సయ్యద్ ఇర్ఫాన్ దగ్గర ఒక 10 lakhs USDT currency ఉంది, మనం అతన్ని కలిస్తే అతను డెఫినెట్గా మనకు అరేంజ్ చేస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా 24th రోజు అతను కలిసి ఆన్లైన్లో కలిసిన తర్వాత 24th రోజు ఈ మాజ్, ఇర్ఫాను ప్లస్ ఈ కంప్లైంట్ సాయి ప్రసాద్ రెడ్డి ముగ్గురు కూడా ఈ పారమౌంట్ కాలనీ, అహ్మద్ మంజిల్ పారమౌంట్ కాలనీ మన టోలీ చౌక్లో ఒక Messrs Air Link domestic international ticketing అనే ఒక ఆఫీస్, అది ఎవరు నడిపిస్తారంటే అహ్మద్ మొహమ్మద్ ఇక్బాల్, మొహమ్మద్ జమీల్ అహ్మద్, సయ్యద్ మాజ్ హుస్సేన్, ఈ 4 మెంబర్స్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రికవర్ చేయడం జరిగింది. ఇంకొక 4 మెంబర్స్ కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. త్వరలోనే టీం వాళ్ళని పట్టుకొని మిగతా వాళ్ళని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ